ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. పైకి ఎక్కినాం అనుకో వ్యూ మొత్తం కనబడుతుంది. ఒకసారి ఎక్కే చూ. మనం వచ్చేసి సౌత్ ఇండియాలోనే హైయెస్ట్ బిగ్గెస్ట్ మనకు హైట్లో ఉన్న దొడ్డబెట్ట పీక్ దగ్గరికి అయితే వచ్చినాం. మనం ముందైతుంది, ఒకసారి ముందుకైతే వెళ్దాం పదండి.
ఇప్పుడు మనం వచ్చేసి దొడ్డబెట్ట పీక్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక మన వెహికల్స్ అన్నీ లెఫ్ట్ సైడ్ అయితే పార్క్ చేసిర్రు. ఇక ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ గేట్ క్లోజ్ ఉంది, ఆ రైట్ సైడ్కి వెళ్ళి దారిన చూడండి. ఇక ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఒక హండ్రెడ్ మీటర్స్ ఇలా లోపలికి ఉన్నట్టుంది, నడుచుకుంటూ అయితే వెళ్దాం. ఒక టూరిస్ట్ బస్ వచ్చినప్పుడే రష్ ఉంటుంది, రిమైనింగ్ టైంలో అంతా ఫ్రీగానే ఉంటుంది. ఇప్పుడు సమ్మరు ఏప్రిల్ మే మాత్రం చాలా రష్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం తక్కువనే ఉంటుంది రష్ అయితే. ఆ టైంలో ఓపెన్ చేస్తారేమో ఇవన్నీ. ఇప్పుడు టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉన్నట్టు చూడండి ఆ కార్నర్లో. హయ్యెస్ట్ పీక్ అన్నట్టు ఇదిగా మనకు ఊటీలోనే చాలా హైట్లో ఉన్న ప్రదేశం ఈ దొడ్డబెట్ట పీకు. అక్కడికి వెళ్ళాలి, ఇక్కడి నుంచి వెళ్ళనిస్తలేడు, అక్కడికి వెళ్ళి రమ్మంటుండ్రు రైట్ సైడ్కి వెళ్ళి. టికెట్ కౌంటర్ ఇక్కడనే ఉంది కానీ ఇక ఇక్కడ పక్క నుంచి అటు వెళ్దాం. ఇలా కిందికి వెళ్తే మరి ooty దాకా వెళ్తాం, అటు దారి ఉన్నట్టు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మనమైతే వెహికల్ పైన పైకి అయితే వచ్చేసినాం. ఇక ఇక్కడ నుంచి మళ్ళా టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఇలా తిప్పి పంపిస్తారు అంతవరకు, డైరెక్ట్ వెళ్ళిపోతే ఏమవుతుందో. అయితే అక్కడ రష్ అవుతుంది కదా ఎక్కువ, అందుకోసం ఇక్కడ నిలబెట్టినట్టున్నారు. వీళ్ళంతా తెలుగు వాళ్ళే. మనకి ఎక్కడ చూసినా మన తెలుగు వాళ్ళు అయితే చాలామంది కనబడుతారు. నువ్వు బస్సు ఎక్కినా ఏ ప్లేస్కి వెళ్ళినా చాలే ఫుల్ రష్ ఉంటుంది. ఇక్కడ టికెట్ అయితే తీసుకుందాం, టెన్ రూపీస్ అయితే ఉంది. రష్ అయితే బాగానే ఉంది. ఇగో ఇలా రాగానే ఇగో ఇలా కనబడదు చూడండి. ఈ టికెట్ కౌంటర్ దగ్గర నుంచి చూస్తే ఇగో వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది పీక్స్ అన్నట్టు. యాక్చువల్గా వర్షాకాలంలో రావాలి, ఎవర్ గ్రీన్ ఉంటుంది ఈ ప్లేస్ అయితే. చూడండి ఒకసారి.
లోపలికి అయితే వచ్చేసినాం. టికెట్ వచ్చేసి ఒక టెన్ రూపీస్ అయితే ఉంది. ఇక్కడ అయితే వ్యూ సూపర్గా ఉన్నది. ఒకసారి వ్యూ చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. పైకి ఎక్కినాం అనుకో వ్యూ మొత్తం కనబడుతుంది. ఒకసారి ఎక్కే చూద్దాం. ఒక లెఫ్ట్ సైడ్ ఏమో కున్నూరు సిటీ ఉంటుందట, రైట్ సైడ్ నుంచి చూస్తేనేమో మనకు ooty కనబడుతుంది అంటారు. ఒకసారి లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళి చూద్దాం కనబడుతుందా లేదా అనేది. పీక్ స్టేషన్ మొత్తం మీద అయితే వావ్ సూపర్ ఉన్నది. గార్డెన్స్ ఉంది.
ఇక ఇక్కడ నుంచి చూసుకుంటా చూసుకుంటా లోపలికి అయితే వెళ్దాం.
పైకి వెళ్ళి చూద్దాము.
ఆ లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఏమో ఉన్నట్టున్నది, ఏంటిదో ఏమో. ఇదైతే పీక్, తర్వాత ఎక్కుదాం పైకి అయితే. పైకి ఎక్కితే వ్యూ బాగుంటుందట. కానీ ఆ లెఫ్ట్ సైడ్ ఏమో ఉంది చూడండి. ఫస్ట్ అయితే అటు సైడ్ అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి కున్నూరు సిటీ అంత అయితే కనబడతలేదు, మామూలుగా కనబడుతుంది అదంతా కున్నూరు సిటీ. మనం పోయి వచ్చినాం ఇప్పుడే. ఇక ఇక్కడ నుంచి కిందికి అయితే వెళ్ళిపోదాం. ఇక ఓకే, ఇదంతా ఏదో డిఫరెంట్గా ఏర్పాటు చేసిర్రు చూడండి. ఎందుకోసం ఏర్పాటు చేసిర్రో మనకైతే తెలియదు, బట్ బాగుంది, మంచిగా ఉంది. ఒక ఏడుకో వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది చూడండి. చాలా దూరం నడుచుకుంటూ అయితే వెళ్ళాలట. వెళ్దాం పదండి. చెట్టు చూడండి, రైట్ సైడ్ చెట్టు చాలా పెద్దగా ఉంది. మొత్తం ఫారెస్ట్ ఇదంతా, మొత్తం కొండలు, ఈ కొండల మధ్యలో ఉన్నాయి. కానీ పులులు సింహాలు ఉంటాయో లేవో ఐడియా లేదు, మరి అంత ఫ్రీగా తిరుగుతుర్రు. అప్పుడప్పుడు మనకు కాఫీ ఈ టీ ఎస్టేట్లలో కనబడదు అంటారు, బట్ ఎక్కడైతే అనిపించలే, ఫ్రీగా తిరుగుతుర్రు అందరైతే. కానీ ఫారెస్ట్ని చూస్తే మనకు అట్లా అనిపించేది, ఉన్నట్టు అనిపిస్తుంది అన్ని జంతువులు.
లాస్ట్ నుంచి మనకు కున్నూరు సిటీ కనబడుతుంది. ఒకసారి ముందుకెళ్దాం.
ఇంకా పోవాలి, చాలా దూరమే ఉంది చూడండి.
వావ్, సూపర్ మనకు.
ఆ కార్నర్ వరకు పోవాలి చూడండి.
కానీ మస్తు చల్లగా ఉంది వెదర్ అయితే.
ఆ కార్నర్ పోతే మనకు వచ్చేసి వ్యూ పాయింట్ అయితే ఉందట.
వావ్, బ్యూటిఫుల్ వ్యూ.
ఏం వ్యూ పాయింటో మరేమో, కొంచెం నడవలేని వాళ్ళకి కష్టమే.
ఒకసారి ఇంకా అటు వెళ్ళి చూద్దాం, ఇంకెళ్ళి మంచిగా కనబడుతుందా.
ఆ నుంచి ఇటుకంటే ఆల్మోస్ట్ ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చు అనుకుంటా, అంత దూరం ఉంటే అయితే అనిపించింది. లాస్ట్కి అయితే వచ్చేసినట్టున్నాం చూడండి. ఇక వీళ్ళు మన ముందే వెళ్ళిపోతుర్రు, అటు వస్తలేదు. ఈ సైడ్కి వెళ్ళి వెళ్ళిపోదాం మనం. ఓకే, పీక్స్ వరకు అయితే వచ్చేసినట్టున్నాం చూడండి. ఇక లాస్ట్కి వచ్చినాం, వ్యూ చూపిస్తా ఒకసారి అయితే. వావ్, బాగుంది ఇంత దూరం వచ్చినందుకైతే. ఓకే, కార్నర్లో పడిపోకుండా ఇవన్నీ కట్టిర్రు. అగ్గో ooty సిటీ అక్కడ కనబడుతుంది చూడండి. ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం చెట్లు ఉన్నాయి, సమ్ డిఫరెంట్గా ఉంది అంతే. ఇగో ఇక్కడనే క్లియర్ కనబడుతుంది ooty సిటీ. ఒకసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి ooty సిటీని. ఇగో అక్కడున్న చూడండి, ఇగో ఇదంతా ooty సిటీ. మొత్తం కొండలే, కొండలపైన ఇండ్లు అంతే. ఇక మొత్తం ప్లేస్ మొత్తం అంతే. చిన్నగా నేనైతే ఫొటోస్ అయితే తీసుకున్నా. ఇక ఇక ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నా. ఆ రిటర్న్ అయిపోయి ఆ పైకి ఎక్కేసేసి చూద్దాం. ఆ పైకి ఎక్కితే వ్యూ ఎట్లా కనబడుతుందో మనకు ఐడియా ఉంటుంది కదా, పైకి వెళ్ళి అయితే చూద్దాం. కానీ వెదర్ చాలా కూల్గా ఉంది. ఇంత ఎండ కొడుతుంది కదా, అయినా సరే కూల్గానే ఉంది. వావ్, ఇలా వెళ్తూ ఉంటే చూడండి మంచిగా అనిపిస్తుంది చూడండి వ్యూ అయితే. ఇక దగ్గరకు వచ్చినా కొద్దీ ఇంకా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. చల్లదనానికే వస్తారు, ఎంత ఎండ కొట్టినా చాలా చల్లగా ఉంటుంది. మరి చలికాలంలో వర్షాకాలంలో ఈ పరిస్థితి ఏందో మరి. మార్నింగ్ అయితే గీజర్ లేకుండా స్నానం చేయలేకపోతున్నాం ఇక్కడ. వావ్, మెట్లు అయితే ఎక్కుతున్నాం, సూపర్ ఉంది. హాట్ వాటర్ ఉండాల్సిందే ఇక్కడ మార్నింగ్ స్నానం చేయాలంటే మనమైతే. ఇక ఇక్కడి నుంచి పైకి వెళ్ళిపోదాం, ఇక అక్కడికి వెళ్ళాలి. ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తా చూడండి. ఇగో ఎట్లా కనబడుతుంది చూడండి వ్యూ వెళ్తూ ఉంటే. ఇక ఇక్కడ నుంచి మొత్తం పైకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఇక్కడ నుంచి వచ్చినాం మనం, మొత్తం పైకి వచ్చినాక వ్యూ ఈ విధంగా ఉంది. ఈ ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. ఇగో ఇక్కడ మధ్యలోకి వెళ్ళి కూడా కిందికి అయితే మనం దిగొచ్చు. ఈ రైట్ సైడ్ వచ్చేసి కున్నూరు సిటీ ఉంది కదా, ఎలా కనబడుతుందంటే ఒకసారి చూడండి మీరే. ఇగో ఈ విధంగా కనబడుతుంది.
అగో అదంతా కున్నూరు సిటీ. చూడడానికైతే చాలా బాగుంది. ఇక నేనైతే కిందికి వచ్చేసిన. ఇక కిందికి వచ్చినాక ఒకసారి ఫైనల్ వ్యూ అయితే చూపిస్తా చూడండి. మనం ఆ లెఫ్ట్ సైడ్కి వెళ్ళి వచ్చినాం. ఇక ఇక్కడ వచ్చేసి హోటల్స్ అయితే ఉన్నాయి. మీరు ఏమైనా తినాలనుకుంటే ఇక్కడ తినొచ్చు. అయితే ఏంటంటే ఈ ట్రావెల్ బస్లో వస్తే వాళ్ళు మినిమం టైం ఇస్తారు, ఆ టైంలోపు వచ్చేయాలి. జర అమౌంట్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే మాత్రం క్యాబ్ బెస్ట్ ఆప్షన్. ఎంతసేపు ఉండమంటే అంతసేపు ఉంటాడు ఫుల్ డే తీసుకుంటే. ఇవి దొడ్డబెట్ట పీక్ విశేషాలు. Thank you.